సంకల్పం ఉంటే ఎంతటి కష్టమైన గమ్యాన్ని అయినా సులభంగా చేరుకోవచ్చని నిరూపించాడు ఆ యువకుడు. మారుమూల గ్రామీణ ప్రాంతంలో పుట్టిన ఆ కుర్రాడు సివిల్ సాధనే ధ్యేయంగా ముందుకు సాగాడు. వరుసగా రెండుసార్లు సివిల్స్ పరీక్షలో విఫలమైనా అధైర్యపడలేదు. మొక్కవోని దీక్షతో చదివి మూడో ప్రయత్నంలో విజయం సాధించాడు. పేద మధ్యతరగతి వర్గాలకు సేవ చేయడమే తన లక్ష్యమంటున్న సివిల్ ర్యాంకర్ ప్రదీప్ రెడ్డితో ముఖాముఖి ఇది.
UPSC విడుదల చేసినటువంటి ఫలితాల్లో అన్నమయ్య జిల్లా రాయచోటికి చెందిన ప్రదీప్ రెడ్డి 382వ ర్యాంకు సాధించారు. అతను ఈ ర్యాంకు సాధించడానికి ఏ విధమైనటువంటి సాధన చేశాడు, వారి కుటుంబ నేపథ్యము, ప్రాథమిక విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది ఏంటనే దానిపైన ప్రదీప్ రెడ్డిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు ETV తరపున 382 ర్యాంకు సాధించినందుకు. ఈ ర్యాంకు రావడానికి మీరు ఎట్లా కష్టపడ్డారు?
Thank you అండి. నాకు ఈ ర్యాంక్ రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ ర్యాంక్ రావడానికి నాకు చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది, టైం కూడా పట్టింది. నేను ఒక ప్లాన్ ప్రకారం రెగ్యులర్గా కన్సిస్టెంట్గా ప్రిపరేషన్ చేసేవాడిని. అలానే నాకు మంచి గైడెన్స్ కూడా దొరికింది. మా అన్న కూడా ఇదే ప్రిపరేషన్ చేస్తున్నాడు, అక్కడ మంచి గైడెన్స్ దొరికింది. అలానే మా పేరెంట్స్ సపోర్ట్ కూడా నాకు టైం పట్టినా కూడా, ముందు ఫెయిల్యూర్ చూసినా కూడా నాకు సపోర్ట్ చేస్తూనే వచ్చారు, ఫైనాన్షియల్గా కానీ ఎమోషనల్గా కానీ. సో నాకు ఇలానే ఫ్రెండ్స్ కూడా ప్రిపరేషన్లో చాలా మంచి వాళ్ళు దొరికారు, ఒక మంచి కంపెనీ కలిసి గ్రూప్ స్టడీ చేయడానికి అలా. సో అలానే నా ఎఫర్ట్ అలానే నాకు సపోర్ట్ చేసిన వీళ్ళందరూ కలిసి నాకు ఈరోజు ఈ ర్యాంక్ రావడం జరిగిందండి.
ఇప్పుడు చాలామంది గ్రామీణ ప్రాంతాల వాళ్ళు కూడా సివిల్స్ రాయాలంటే కొంతమంది భయపడుతూ ఉంటారు. అంటే మీరు దీన్ని ఎట్లా ఎదుర్కొన్నారు, మానసికంగా కానీ శారీరకంగా కానీ? ఒక సివిల్స్కి ఏ విధంగా సన్నద్ధమయ్యారు?
సివిల్స్కి ఉన్న సీట్లు అవి చాలా తక్కువ ఉండడం వల్ల చాలామంది భయపడడం సహజమే, అలానే ఎక్కువ సమయం పట్టడం కూడా సహజమే. నేను దాన్ని మానసికంగా ఎలా ఎదుర్కొన్నానంటే, నేను నా మీద నాకు నమ్మకం ఉండేది, కొంచెం లేట్ అయినా కూడా నాకు వస్తుందని నమ్మకం ఉండేది, నా హార్డ్ వర్క్ మీద నమ్మకం ఉండేది. ఇంతగా చదువుతున్నప్పుడు ఎందుకు రాదు, మనకి రాకపోతే ఇంకెవరికి వస్తుంది, మనకి కాన్ఫిడెన్స్ ఉంది, కావాల్సిన సర్వీస్ చేయాలన్న మోటో ఉంది, అలానే దానికి కావాల్సిన అన్ని ఫీచర్స్ ఉన్నప్పుడు మనకి ఎందుకు రాదు అనే ఉద్దేశంతో నాకు నేను చెప్పుకునేవాడిని. అది నాకు హెల్ప్ అయ్యేది. అలానే నాకు వేరే పేరెంట్స్, ఫ్రెండ్స్ సపోర్ట్ వల్ల కూడా నాకు వాళ్ళు నీ కెపాసిటీ ఉంది, అది కొన్ని కొన్నిసార్లు మిస్ అవుతుంది ఎగ్జామ్లో, కాంపిటీషన్ వల్ల, లక్ వల్ల కొంచెం లేట్ అవ్వచ్చు. సో ఇవన్నీ నాకు హెల్ప్ చేసేది. నన్ను నేను మానసికంగా ఫిట్గా ఉంచుకోవడానికి. అలానే శారీరకంగా కూడా ఇది చాలా మన మీద చాలా ఎఫెక్ట్ తీసుకుంటుంది. ఒకే చోట కూర్చొని చదవడము, దానివల్ల వెయిట్ గెయిన్ అవ్వడం కానీ, ఐస్ పవర్ పెరుగుతూ ఉంటాయి, హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి చాలా శారీరకమైన ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. నేను దానికి రోజు రెగ్యులర్గా వాకింగ్ చేయడం కానీ, జాగింగ్ చేయడం కానీ, ఇలాంటివి చేసేవాడిని. కొంచెం మెడిటేషన్ కూడా నాకు హెల్ప్ అయ్యేది. సో ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రిపరేషన్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ రోజులు పట్టినా కూడా మనం పాజిటివ్గా ఉండొచ్చు అని అనుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఫ్యామిలీలో మీ బ్రదర్ కూడా యూపీఎస్సీ కూడా అటెంప్ట్ చేసి, అంటే కొన్ని కారణాల వల్ల తప్పిపోయి ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్గా కూడా అయినటువంటి సందర్భం గ్రూప్స్ ద్వారా, అంటే మీరు దీన్ని సాధించడానికి మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ ఇంట్రెస్ట్ మా ఇంట్లో ఉన్నింది మొదటి నుంచి, ఎగ్జామ్స్ క్రాక్ చేయాలి, సొసైటీకి సర్వ్ చేయాలి అనేసి. మా అన్న ఇలా సివిల్స్ గ్రూప్స్లో ర్యాంక్ సాధించినప్పుడు నాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది, ఎనర్జీ ఇచ్చింది. అరే మా నాన్న క్లియర్ చేశాడు, నా ముందరే చదివాడు, నాకు కూడా సజెషన్స్ ఇస్తున్నాడు, నాకు చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. సో దాన్ని నేను తీసుకొని నా ప్రిపరేషన్లో హెల్ప్ యూటిలైజ్ చేసుకోవడం, తన నోట్స్ కానీ, తన ఫాలో అయిన స్టడీ ప్యాటర్న్ కానీ, తను రాసిన ఒక ఆన్సర్ రైటింగ్ స్ట్రక్చర్ కానీ, ఓకే తను ఇలా చేస్తున్నాడు మనం అలా చేయొచ్చు అని నాకు బూస్ట్ వచ్చింది. అలానే తను కూడా మోటివేట్ చేసేవాడు పాజిటివ్. తను యాక్చువల్లీ తన ఫెయిల్యూర్స్ కూడా నాకు ఒక రకంగా మోటివేషన్ అయ్యాయి. అంత బ్రైట్ స్టూడెంట్ కూడా ఫెయిల్ అవ్వచ్చు, సో మనం కూడా ఎఫర్ట్ పెట్టినప్పుడు కొన్నిసార్లు రాకపోవచ్చు. సో అలాంటి మోటివేషన్ తీసుకోవడం జరిగింది. సో అలా మా బ్రదర్ కూడా దీంట్లో ఉండడం, క్లియర్ చేయడం నేను లక్కీగా భావిస్తాను.
ఇప్పుడు మీకు వచ్చినటువంటి ర్యాంకుకి అంటే కలెక్టర్ అయ్యేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ కలెక్టర్ అయితే గ్రామీణ ప్రాంతాల వారికి, పేద ప్రజలకు ఎలాంటి సేవ చేయాలనే లక్ష్యం మీలో ఉంది?
ఇప్పుడు నాకు వచ్చిన 382 ర్యాంక్కి నేను మోస్ట్లీ ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో ఏదైతే కలెక్టర్ అవుతామో అది నాకు ఈసారి రాకపోవచ్చు. సో నేను కానీ మళ్ళీ ఈ ఎగ్జామ్ని రాద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నా మొదటి ప్రిఫరెన్స్, ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్ఏ కాబట్టి మళ్ళీ ఎగ్జామ్ని అటెంప్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను నెక్స్ట్ టైం ఐఏఎస్ అలాంటి సర్వీసెస్లో కానీ లేకపోతే ఇదే సర్వీస్లో కంటిన్యూ అయినప్పటికీ నా గోల్ అయితే సేమ్ అండి. మోస్ట్లీ నేను ఏ పొజిషన్లో ఉన్నా ఆ పొజిషన్కి ఆనెస్ట్గా ఇంటెగ్రిటీతో సర్వ్ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. అలానే ఇంకా నాకు ఐఏఎస్ అలాంటి దాంట్లో ఆపర్చునిటీ వస్తే నాకు చేయాలనుకుని ఉన్నవి చాలా ఉన్నాయండి. ఎందుకంటే నేను మెడిసిన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తాను. మన సైడ్ చూసినప్పుడు health facilities, government health facilities అందుకు చాలా వెనుకబడి ఉంటాయి జనరల్గా. సో నేను ఖచ్చితంగా ఆ ఏరియా నాకు ప్రైమరీ ఇంట్రెస్ట్ ఉంటుందండి. సెకండ్ ఎడ్యుకేషన్ అనే ఏరియా కూడా, ఎందుకంటే ఎడ్యుకేషన్ వల్లే నేను ఇప్పుడు ఈరోజు ఈ పొజిషన్కి వచ్చాను. సో నాకు దాని ఇంపార్టెన్స్ తెలుసు. సో ఖచ్చితంగా అది నా సెకండరీ ఏరియా ఉంటుందండి. Mainly rural education, public education మీద ఫోకస్ ఉంటుందండి హెల్త్తో పాటు. అలానే నాకు అగ్రికల్చర్, రూరల్ డెవలప్మెంట్, ఎందుకంటే నేనున్న ఏరియా నుంచి కానీ రాయచోటి ఏరియా. సో నాకు అగ్రికల్చర్ అనేది కూడా ఒక క్లోజ్గా ఇష్టం ఉన్న ఏరియా. సో మోస్ట్లీ నేను హెల్త్, ఎడ్యుకేషన్, అగ్రికల్చర్ ఈ ఏరియాస్ మీద ఫోకస్ చేస్తానండి.
మీరు ఇప్పుడైతే మెడిసిన్ చదివి దీనికి ప్రిపేర్ అయ్యారు. అంటే మెడిసిన్ చదివిన వాళ్ళు ఎక్కువగా సివిల్స్ వైపు వెళ్ళడానికి వాళ్ళ కష్టం కూడా అవుతున్నటువంటి పరిస్థితి. మీరు ఎట్లా సాధించారు దీన్ని?
ఖచ్చితంగా అండి. ఆల్రెడీ మెడిసినే యూజువల్లీ ఒక లాంగ్ కోర్స్ ఉంటుంది. అది కంప్లీట్ చేయడానికే 6 ఇయర్స్ పడుతూ ఉంటుంది. కాబట్టి కొంతమంది, చాలామంది ఇటు సైడ్ రావడానికి అంత ఇష్టపడరు. ఎందుకంటే అక్కడ అన్ని ఇయర్స్ స్పెండ్ చేశాక మళ్ళీ కొత్త ఏరియా అంటే భయపడుతూ ఉంటారు. కానీ నాకు ఆ డెసిషన్ తీసుకున్నప్పుడు కొంచెం భయం ఉండేది. మనం కూడా ఒకవేళ చేయకపోతే ఎలా, అందరూ ఇట్లా వెళ్ళిపోతారు, మన ఫ్రెండ్స్ అందరూ పీజీ చేసేసి అట్లా వెళ్ళిపోతారు, మనం లేట్ అవ్వచ్చు అని భయం ఉన్నింది. కానీ ఈ మధ్య పెరుగుతున్నారండి. మెడిసిన్ నుంచి కూడా ఇటు సైడ్ వచ్చే వాళ్ళు పెరుగుతున్నారు. ఎందుకంటే అవేర్నెస్ పెరుగుతూ ఉంది, సర్వ్ చేయాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా ఇవన్నీ కలిసి నేను ఇటు సైడ్కి రావడం జరిగింది. అలానే మా పేరెంట్స్ కూడా నాకు ఫ్రీడమ్ ఇచ్చారు. నువ్వు ఏ ఏరియాలో అయితే నువ్వు వర్క్ చేయాలనుకుంటున్నావు, ఎందుకంటే నెక్స్ట్ 30 ఇయర్స్ 40 ఇయర్స్ వర్క్ చేయాల్సింది నువ్వే. సో నువ్వు ఏ ఏరియాలో అయితే వర్క్ చేయాలనుకుంటున్నావో ఆ ఏరియా నువ్వు టైం తీసుకొని డెసిషన్ తీసుకో అని చెప్పారు. సో నేను అంతా ఆలోచించి ఇటు సైడ్ రావడం జరిగింది.
చివరిగా ఇప్పుడు సివిల్స్ రాయాలనుకునే వారికి, యువతకు చాలామంది సివిల్స్ అంటేనే అదేదో పెద్ద భయపడుతూ ఉంటారు. దానికి వాళ్ళందరికీ మీరు ఒక ర్యాంకర్గా వాళ్ళకి ఇచ్చేటువంటి సలహా ఏంటి?
నేను రాబోయే సివిల్స్ ఆస్పిరెంట్స్కి చెప్పేది ఒకటే, ఈ ఎగ్జామ్ అనేది మన దగ్గర నుంచి చాలా డిమాండ్ చేస్తుంది, ఫిజికల్గా, ఇంటలెక్చువల్గా, మెంటల్గా. సో టైం కూడా తీసుకుంటుంది. సో అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఈ ప్రిపరేషన్లోకి రావాల్సి ఉంటుంది. అది ఫస్ట్ థింగ్ జాయిన్ అయ్యేటప్పుడు. సెకండ్, ఒకసారి వచ్చాక ఇంకా కంప్లీట్గా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. కంప్లీట్గా మనం టైం స్పెండ్ చేయడం కానీ, సపోర్ట్ తీసుకోవడం కానీ. సో మనకున్న ఎఫర్ట్స్ అన్నీ పెట్టినప్పుడే ర్యాంక్ రావడానికి ఉంటుంది. ఎందుకంటే మనకి సీట్స్ చాలా తక్కువ ఉంటాయి, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మంచి మంచి కాలేజెస్ నుంచి, ఐఐటీస్ నుంచి, ఎయిమ్స్ నుంచి, ఐఎంఎం నుంచి, ఐఐఎం నుంచి అందరూ వస్తూ ఉంటారు. సో నేను ఆస్పిరెంట్స్కి చెప్పేది ఒకటి, కన్సిస్టెంట్గా చదవండి, కరెక్ట్ గైడెన్స్ తీసుకొని రైట్ డైరెక్షన్లో చదవండి. అలానే కొంచెం టైం పట్టినా కూడా వెయిట్ చేసి ఓపిక్గా ఉండండి.
ఇది సివిల్ ర్యాంకర్ ప్రదీప్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మనోగతం. అయితే సివిల్స్ సాధించాలనుకున్నటువంటి యువతి యువకులు ఎవరైనా కూడా ఏమాత్రం అధైర్యపడకుండా ధైర్యంగా కష్టపడి ప్రశాంతంగా దృష్టి పెడితే తప్పనిసరిగా సివిల్స్లో ర్యాంకు సాధించడం కష్టమేమి కాదనేటువంటి అభిప్రాయాన్ని ప్రదీప్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Rayachoti.